Hi friends, welcome back to our channel. మీ మందార మొక్కలు పువ్వులు ఎక్కువ పూయడం లేదా? అయితే నేను ఇచ్చే ఈ ఫెర్టిలైజర్ 15 రోజులకు ఒక్కసారి మనం ఇచ్చామంటే మందారం పువ్వులు అనేది ఎక్కువగా గుత్తులుగా పూస్తాయండి. ఆ ఫర్టిలైజర్ ఏంటో చూద్దాము. అలాగే మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఫెర్టిలైజర్ ఏంటి అంటే మన ఇంట్లో మనకి దొరికే ఫెర్టిలైజర్ అన్నమాట. మనం బంగాళాదుంపలు తొక్క తీసి పడేస్తూ ఉంటాము. అలాంటప్పుడు మనం ఇలా ఫెర్టిలైజర్ చేసి మొక్కకిచ్చామంటే రిచ్ పొటాషియం అనేది మొక్కలకి అందుతుంది. ఇలా చూసారు కదండి, నేను ఈ తొక్కలు ఒక ప్లాస్టిక్ కంటైనర్లో వేసి 3 డేస్ వరకు ఫర్మెంట్ చేసుకున్నానండి. ఇలా ఫర్మెంట్ చేసింది మనం మొక్కలకి వాటర్లో డైల్యూట్ చేసి ఇవ్వచ్చు. అలాగే నేను దీంట్లో డైల్యూట్ చేసి మొక్కలకైతే ఇస్తున్నానండి. ఇలా చేసి ఇచ్చామంటే మనకి ఎక్కువగా పువ్వులు పూస్తాయి. అలాగే మొగ్గలు మాడిపోయి రాలిపోవటం ఉంటుంది కదా, అటువంటి సమస్య కూడా ఉండదన్నమాట. ఇప్పుడు ఇవి బియ్యం కడిగిన వాటర్ అండి. నేను 2 డేస్ వరకు ఫర్మెంట్ చేసుకున్నానండి. మీకు వీలైతే 3 డేస్ వరకు కూడా ఫర్మెంట్ చేసుకోవచ్చు. నేను ఇలా బాటిల్ అయితే తీసుకున్నానండి. మీరు కూడా బాటిల్స్ ఉంటే లేదంటే ప్లాస్టిక్ కంటైనర్స్ ఉంటే వాటిల్లో తీసుకోండి. మనం డైలీ ఇలా ఒక 3 డేస్ 5 డేస్ అలా పెట్టినప్పుడు మనం నీడలో పెడతాం కదండి, అట్లాంటప్పుడు మామూలుగా గ్యాస్ అనేది ఫామ్ అవుతుందన్నమాట. అలా రోజుకు ఒక్కసారి ఇలా మూత తీసి మనం పెట్టేసామనుకోండి, గ్యాస్ ఫామ్ అయింది బయటకు వెళ్ళిపోతుంది. మనకి ఇలా బాటిల్లో ఫెర్మెంట్ చేసుకొని మనం మొక్కలకి ఈ ఫెర్టిలైజర్తో మనం ఈ ఫెర్టిలైజర్కి రెండు డైల్యూట్ చేసుకొని మొక్కలకు అనేది ఇవ్వచ్చండి. ఇప్పుడు నేను ఈ బంగాళాదుంప ఫెర్టిలైజర్ అలాగే బియ్యం కడిగిన వాటర్తో మనం డైల్యూట్ చేసుకొని మొక్కలకు అనేది ఇవ్వచ్చండి. మంచి రిజల్ట్స్ అయితే వస్తుంది. చూసారు కదండి, నేనైతే ఒక జగ్గు వాటర్ తీసుకున్నాను. ఒక జగ్గు వాటర్ 1 లీటర్ బియ్యం కడిగిన వాటర్ అయితే తీసుకున్నానండి. ఇవి తీసుకొని 1:1 రేషియోలో మనం మొక్కలకి డైల్యూట్ చేసుకొని మొక్కలకి ఇవ్వచ్చు. అలాగే నేను తీసుకున్న ఈ బంగాళాదుంప ఫెర్టిలైజర్ ఉంది కదా, ఈ ఫెర్టిలైజర్ అనేది మొత్తం కూడా ఒక గ్లాస్ వరకు ఉంటుంది. ఆ గ్లాస్ వరకు మనం దీంట్లో పోసేసుకుందామండి. దీంట్లో డైల్యూట్ చేసుకొని మనం ప్రతి మొక్కకి కూడా ఇవ్వచ్చు. కానీ ఈ మొక్కకి, మందార మొక్కలకి ఎక్కువ రిజల్ట్స్ అనేది మనకి బాగా చూపిస్తుంది అనమాట. తర్వాత దీంట్లో మనకి కావాల్సిన మొక్కకు కావాల్సిన పోషకాలు అనేది అన్నీ కూడా అందుతాయండి. చూసారు కదా, మనం బియ్యం కడిగిన వాటరు అలాగే బంగాళాదుంప ఫెర్టిలైజర్ ఈ రెండు కలిపి మనం మొక్కలకి ఇచ్చామంటే మంచిగా మనకి కావాల్సినట్టు పువ్వులు అనేది మంచిగా ఎక్కువగా పూస్తాయండి. ఇది 15 రోజులకు ఒక్కసారి మనం ఈ ఫెర్టిలైజర్ చేసి ఇవ్వచ్చు.
అలాగే మనం ఫెర్టిలైజర్ ఇచ్చే ముందు మనం సాయిల్ అనేది గట్టిగా ఉందా లూజ్గా ఉందా చెక్ చేసుకొని మనం మొక్కలకి నేరుగా ఇచ్చేద్దామండి. మనం గట్టిగా ఉందనుకోండి సాయిల్ అనేది కొంచెం లూజ్ చేసుకొని ఈ ఫెర్టిలైజర్ ఇచ్చామనుకోండి మొక్కకు అనేది నేరుగా అందుతుంది. అలాగే చూసారు కదండి, నేను ఇచ్చే ఈ ఫెర్టిలైజర్ మీరు కూడా 15 రోజులకు ఒక్కసారి మన ఇంట్లో దొరికే ఫ్రీ బడ్జెట్ ఫెర్టిలైజర్ అనమాట. మంచిగా మందారాలు అయితే ఎక్కువ పూస్తాయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే మీకు ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ వచ్చే వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. అవి ప్రీవియస్ వీడియోస్ అయితే చూడండి, మీకు చాలా యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అనమాట. మరిన్ని మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. చూసారు కదా. అలాగే బాయ్ ఫ్రెండ్స్.